విజయనగరం ఎంపీగా ఎవరికి ఛాన్స్? ఉత్తరాంధ్రలోని కీలక పార్లమెంటు స్థానాల్లో విజయనగరం ఒకటి. రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుగా ఏర్పడిన తర్వాత తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో బొత్స ఝాన్సీ గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో అశోక్ గజపతిరావు, రెండు వేల పంతొమ్మిదిలో బెల్లాని చంద్రశేఖర్ ఎంపీగా గెలుపొందారు. రాబోయే ఎన్నికల్లో ప్రస్తుతం ఎంపీ బెల్లాని చంద్రశేఖర్ని వైసీపీ అధిష్టానం బరిలోకి దించుతుంది. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి కలిశెట్టి అప్పలనాయుడు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ప్రధాన పార్టీలలో ఈ స్థానంపై జరిగిన చర్చ రాజకీయ వర్గాలను అయోమయానికి గురిచేసింది. ఇందులో అధికార వైసీపీ విజయనగరం జెడ్పీ చైర్మన్గా ఉన్న చిన్న శ్రీనును కొంతకాలం పార్లమెంటు ఇన్ఛార్జిగా నియమించడం, తర్వాత రెండు మూడు పేర్లు పరిశీలనకు రావడం జరిగింది. చివరకు బొత్స అండదండలు మొండుగా ఉన్న బెల్లాన్ని చంద్రశేఖర్ని అధిష్టానం ఎంపీగా నిలబెట్టింది. ఇక తెలుగుదేశం విషయానికొస్తే ఎచ్చెర్ల తెలుగుదేశంలో బలమైన నేతగా కొనసాగిన కలిశెట్టి అప్పలనాయుడును ఈ స్థానం నుంచి పోటీలోకి దింపింది. ఎచ్చెర్ల స్థానం నుండి ఎమ్మెల్యేగా టికెట్ ఆశించిన కలిశెట్టి అప్పలనాయుడుకు ఇప్పుడు ఏకంగా పార్లమెంట్లో అవకాశం రావడం నిజంగా అదృష్టమనే చెప్పాలి. అయితే విజయనగర పార్లమెంట్ బరిలో ప్రస్తుతం ఎంపీగా ఉన్న బెల్లాన చంద్రశేఖర్ కూడా ఈ ఐదేళ్లు పెద్దగా కాంట్రవర్సీలు లేకుండా ప్రభుత్వ పరంగా చేయాల్సిన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ కార్యకర్తలను ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ నియోజకవర్గంపై తన పట్టును నిలుపుకున్నారు. బొత్స శిష్యుడిగా ఆయనకున్న ఇమేజ్ను మరికాస్త కలిసొచ్చే అంశం. విజయనగరం పార్లమెంటు గెలవాలంటే అప్పలనాయుడుకు అంత ఈజీ ఏమీ కాదు. స్థానికేతరుడుగా ఇక్కడికి వచ్చిన నాయకులందరినీ సమన్వయం చేసుకుని గ్రూప్ తగాదాలతో సతమతమవుతున్న టీడీపీని గాడిలో పెట్టాలనుకుంటే విశ్వ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. చూద్దాం ప్రజలు జైకొట్టే నాయకుడు ఎవరో.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.